వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు చూడబోతున్నాం. ఒకటి అడ్డం గణపతి వినాయకుడు. మూడు నిలువు వినాయకుడికి ఇష్టమైన వంటకం కుడుము. తొమ్మిది అడ్డం వినాయకుడే ఈయన మనకి ఇది అయితేనే ఏ పనైనా సవ్యంగా నెరవేరేది సుముఖుడు. మొత్తం వినాయకుడి గురించి ఇచ్చినట్టున్నారు. సుముఖంగా ఉండడం అంటే అనుకూలంగా ఉండడం. ఎనిమిది అడ్డం దారంతో కూడిన పువ్వు మందారం. నాలుగు నిలువు పేరు నామం. ఐదు నిలువు రహదారి కొంచెం షార్ట్ కట్ రాదారి. ఆరు నిలువు మధ్యలో తెగిపోయిన యవారం ఇంకా అలాగే ఉందే. యవారం అనే పదంలో మధ్యాక్షరం వా తీసేస్తే ఎరం. నాలుగు అడ్డం గిట్టకపోతే ఇది కూడా బూతుమాటలాగే ఉంటుంది నారాయణ. రెండు నిలువు ఆ స్వామీజీ పేరు మౌనానంద, వారికి ఆద్యంతాలు లేవు. మౌనానంద అనే పేరులో ఆద్య అంత్యాక్షరాలు తీసేయగా మిగిలేది నానం. ఏడు అడ్డం కుక్క శ్వానం. ఒకటి నిలువు నమ్మకం విశ్వాసం. పది నిలువు పశువుల కాలిగిట్ట ఖురం. పద్నాలుగు అడ్డం సభ నడపడానికి హాజరు కావలసిన సభ్యుల కనీస సంఖ్య అటు నుంచి కోరం. పదకొండు నిలువు తిరగబడ్డ పాదుక పావుకోడు. ఇరవై ఒకటి అడ్డం అంతులేని పాలమ్మాయి. పాలమ్మాయి చివరి అక్షరం తీసేస్తే పాలమ్మ. పద్దెనిమిది నిలువు మెల్కల్ తిరుగుతోంది అమ్మాయో, ఇది ఒక పాట.
ఇరవై ఐదు అడ్డం సన్నీ డాష్ నటుడు మాజీ ఎంపీ డియోల్. ఇరవై రెండు నిలువు అట్టిట్టైన ఆదిశంకరుడి జన్మస్థానం కాలడి. కాలడిలో లాడి వచ్చేసాయి, మిగిలినది కా. ఇరవై ఏడు అడ్డం ఒక రకంగా ఇది పట్టడం కాలు పట్టడమే కాక. ఇరవై ఏడు నిలువు కంచిలో అమ్మవారు కామాక్షి. ముప్పై అడ్డం ఘనాఘన సుందర సారీ అడ్డం ముప్పై ఈ మాసం మఖ నక్షత్రానికి చెందింది అటు నుంచి మాఘమాసం మాఘ. ముప్పై నిలువు ఘనాఘన సుందర అనే పాట గుర్తుకు తెచ్చే పశ్చిమాఫ్రికా దేశం ఘనా. ముప్పై మూడు అడ్డం మదురైలో ప్రధాన దేవత మీనాక్షి. ముప్పై ఒకటి నిలువు శిఖండిగా మారిన అంబిక సోదరి అంబ. ముప్పై ఒకటి అడ్డం ఈ రాయబారం రామాయణంలోది అంగద రాయబారం అంగద. ముప్పై రెండు నిలువు గృధ్రము గద్ద. ముప్పై నాలుగు అడ్డం విశ్వనాథ సత్యనారాయణ గారి సేనాని బద్దన్న సేనాని. ఇది ఒక నవల పేరు, ఆయన రచించిన నవల. పదమూడు నిలువు పురుగు కాదు పక్షి పులుగు. పదహారు అడ్డం కంఠస్వరం భల్లూక ఎలుగు. పదిహేడు నిలువు పావురం గువ్వ. పంతొమ్మిది అడ్డం అడ్డం పదిహేనుతో ఒక శతకానికి మకుటం. అడ్డం పదిహేను ఆఫీసర్లను గడగడలాడించిన ఈ రెడ్డి ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి చెన్నా. ఇప్పుడు పంతొమ్మిది అడ్డం శతకం మకుటం గువ్వల చెన్న గువ్వల. పన్నెండు నిలువు పెళ్ళిళ్ళలో వాయించే మంగళవాద్యం సన్నాయి. ఇరవై నాలుగు అడ్డం మామిడి రసాన్ని ఎండబెట్టి చేసే రుచికరమైన చిరుతిండి తాండ్ర మామిడి తాండ్ర. ఇరవై నిలువు పువ్వు లతాంతం. లత అనగా తీగ, తీగకి అంతంలో ఉండేది పువ్వు లతాంతం.
ఇరవై ఆరు అడ్డం ధ్వని రుతము రుతం. ఇరవై ఆరు నిలువు పుకారు తిరగబడిన దీనికన్నా వేగంగా పరిగెడుతుంది. పుకారు కారు కన్నా వేగంగా పరిగెడుతుంది. కారు అనేది తిరగేసి రాయాలి. ఇరవై తొమ్మిది అడ్డం ఎంత మందన్నా హీరోయిన్లు ఉండనియండి, ఇందులో ఉన్నది ఈమె ఒక్కరిలోనే ఉంది. మందన్న రష్మిక మందన్న రష్మిక. ఇరవై మూడు నిలువు ఈ కవులకి తిరుపతి వెంకట కవులకి స్పర్ధ ఉండేది. కొప్పరపు కవులు. ఇరవై ఎనిమిది నిలువు అడ్డం ఇరవై ఎనిమిది ఇది లేనిదే సంపూర్ణం కాదు. ఇది అడ్డం ఇరవై తొమ్మిది అయి ఉంటుంది. అడ్డం ఇరవై తొమ్మిది రష్మిక, రెండవ పేరు మందన్న, పూర్తి పేరు రష్మిక మందన్న. ఇదండి ఇవాల్టి సాక్షి ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.